హాయ్, అందరికీ నమస్కారం. చపాతీ చేద్దామని పిండి రెడీ చేసుకున్నాను. ఎలా చేసానో చూపించనా? ఓయ్, చపాతీ అన్నావు, మళ్ళా ఇదంతా ఏంటి? నిజంగా సాటర్డే ఈవినింగ్ చపాతీ చేద్దామని అలా పిండి తీసి రెడీ పెట్టుకున్నానో లేదో, బంధువుల దగ్గర నుంచి కాల్ వచ్చింది, Reception ఉంది రండి అంటూ. వావ్, what a surprise అనుకుంటూ ఏం చేద్దాం, అప్పటికి 7 అవుతుంది, మేము రీచ్ అవ్వగలమా అని అన్నీ లెక్కలు వేసుకొని అట్లీస్ట్ కలిసినా సరే చాలా రోజుల తర్వాత అని ఎంతో సంతోషంగా వెంటనే పిండి పక్క పెట్టేసి తుర్రుమని పరిగెత్తుకుని వెళ్ళిపోయాం. సడన్గా అప్పటిదప్పుడు కదా, రెడీ అవడం కోసం ఒక గంట, ట్రాఫిక్లో వెళ్ళడానికి గంటన్నర నుంచి 2 గంటలు అలా లెక్కలు వేసుకొని ఓ 10, 10:30 వరకైనా చేరుతాం కదా అనుకొని స్టార్ట్ అయిపోయాము. కానీ వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 10:45, 11 దగ్గరలో చేరాము. ఇంత లేట్ అయింది కదా, Metroకి ఎక్కువగా రష్ ఉండదేమో అని అనుకున్నాం. కానీ ఆల్మోస్ట్ ఇంకా నైట్ డే ఎండ్ అవ్వబోతుంది కదా, అందరు ఇళ్ళలోకి చేరుకునే టైం కాబట్టి క్రౌడ్ బాగానే ఉంది. చుట్టాలను కలవడానికి వెళ్తున్నామనో లేదా తిరగడానికి పోతున్నామనో కానీ మొత్తానికైతే చాలా హ్యాపీగా ఉంది.
నిన్నంతా బ్లూ కలర్, ఇవాళంతా బ్లాక్ కలర్.
నైట్ ఫంక్షన్స్ అంటే మరీ
నిన్న బ్లూ
ఎవరు లేరు.
అనుకుంటాం కానీ ఫీల్ అవుతుందా?
స్టార్టింగ్ పాయింటే అయినా సరే ఈ వైపు ఆ వైపు చూసేసరికి సీట్స్ అన్నీ ఫిల్ అయిపోయాయి చూడండి. మళ్ళీ బయటికి వెళ్తున్నామన్న ఆనందంతో మా అమ్మాయి అయితే ఎన్ని ప్రశ్నలు వేస్తుందో. ఆగవే తల్లి అన్న ఏదో ఒకటి చేసి చూపించడం, లేదంటే ప్రశ్నలు వేయడం. అసలు హైదరాబాద్లో ఎనీ టైం ట్రాఫిక్ తక్కువ ఉండదేమో, మేము దిగిన తర్వాత చివరి ప్లేస్లో, అది ఆల్మోస్ట్ చివరి ప్లేస్. మేము ఎంట్రీ ఇచ్చేసరికి ఆల్మోస్ట్ సగం మంది ఎగ్జిట్ కూడా అవుతున్నారు. ఆ టైంలో రీచ్ అయ్యాం మేము. కానీ అనుకున్న దానికంటే భిన్నంగా లోపలికి వెళ్ళాక చూస్తే హాల్ ఫుల్గా ఉండి ఓ we are on time అని అనుకున్నాను. ఇంత స్టోరీ చెప్పిన తర్వాత నేను స్టార్టింగ్లో చూపించిన ఫుడ్ ఐటమ్స్కి రీజన్ తెలిసే ఉంటుంది. ఫంక్షన్లలో ఫుల్ మెనూ చూసేసరికి ఏమీ తినబుద్ధి కాదు. ప్రతిసారి మెయిన్ కోర్సే తీసుకుంటాను. సరే ఈసారి డిఫరెంట్గా చేద్దామని మెయిన్ కోర్స్ మొత్తానికి అవాయిడ్ చేసి ఇలా చిరుతిళ్ళు తిన్నాను.